ఏపీలో జనాలు మహాముదురులు. కోడి పందాలు చూసి చప్పట్లు కొడుతూనే ఓవైపు కోడి ఉన్నామని చెప్తూనే ఉంటారు. మరోవైపు కోసు మాంసం ఎక్కడ దొరుకుతుందో అని కన్నేసి ఉంచే రకాలు. కోసు మాంసం అంటే తెలుసా మీకు? ఓడి పుంజుని ఫ్రెష్గా డ్రెస్సింగ్ చేసి వండడానికి రెడీ చేసే మాంసం. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా ఇలాంటి కోసు మాంసం కాబోతుంది వైకాపా పార్టీ అని కొందరు ఎద్దేవా చేస్తున్నారు. మోడీ, కెసిఆర్ ఏపీలో వేలుపెట్టిన తర్వాత ఇక జనం డిసైడ్ అయిపోతున్నారు. చంద్రబాబు అనుకున్న అడ్వాంటేజ్ ఊహించిన దానికన్నా ఎక్కువే వస్తుందని జనం చెప్తున్నారు. అది ఎలాగో తెలుసా? ఏపీలో ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది. ఓ పక్కన హైదరాబాద్ నుంచి కేసీఆర్ కవ్విస్తాడు, చంద్రబాబును ఓడగట్టి తీరుతాం అంటాడు, అడ్డుకుంటాం ఏపీని అంటాడు, విపక్షం వైకాపా చేతకాని తనం అది అంటాడు, మేం చేసి చూపిస్తాం అంటాడు. ఇంకో పక్క ఢిల్లీలో మోడీ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి యాప్ చాట్లు చేస్తూ మైలేజ్ తీసుకోవాలనుకుంటాడు, చంద్రబాబును ఓడిస్తామని అంటాడు. ఇది వాళ్ళ వ్యూ. ఓకే, కాకపోతే జనం ఏమనుకుంటున్నారనేది ఇక్కడ పాయింట్. ఎందుకంటే కేసీఆర్, మోడీ ఏమైనా ఆశించవచ్చు, కానీ జనం ఏమనుకుంటున్నారు అనేది అసలు విషయం. అటు మోడీ ఇటు కేసీఆర్ దాడి చేస్తున్నాక నాలుగున్నరేళ్ల కేంద్రం దూరం చూశాక, పవన్ లాంటి వాళ్ళు వచ్చి రాళ్లు వేశాక ఒక్క విషయం అర్థమైంది, అది ఆంధ్ర పబ్లిక్కి. ఏపీ నిలబడడం అంత ఈజీ కాదు. ఏపీ తనంతట తాను బతుకున్న వాళ్ళని ఎవరిని బతకనివ్వట్లేదు, తలవైపు లాగేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తట్టుకుంటూ నిలబడుతూ పోలవరం లాంటి రికార్డులు సాధిస్తూ అమరావతి లాంటి ప్రపంచ నగరాలను పూర్తి చేయాలంటే ఆషామాషి కాదు. ఇది అయ్యే పని కాదు. డక్కా ముక్కలు తట్టుకుని చంద్రబాబు లాంటి వాడు కావాలనేటువంటి సెన్స్ వాళ్ళకి ఇంటర్నల్గా అందుతుంది. అందుకే ఇప్పుడు tdp అభిమానులు చంద్రబాబు ఫ్యాన్స్ మాత్రమే కాదు, న్యూట్రల్గా ఉన్నవాళ్ళు కొన్ని చోట్ల వైకాపా అభిమానులు కూడా చంద్రబాబుకి ఓటేస్తామని అంటున్నారు. ఇదే గేమ్ చేంజర్. ఎందుకంటే ఇప్పుడు ఏపీ కీలక దశలో ఉంది. అభివృద్ధికి పునాదులు తీసి భీములు పోసి రెడీ చేస్తున్నాడు బాబు. ఇలాంటప్పుడు జగన్ లాంటి వాడుకో మరొకడికో ఓటు వేయడం అంటే ఉన్న కట్టడాన్ని చెడగొట్టుకోవడమే. వాడు కట్టలేడు, పైపెచ్చి వాడిని కేసీఆర్, మోడీ లాంటి వాళ్ళు కట్టనివ్వరని క్లారిటీ వచ్చేసింది. పైగా చంద్రబాబు ఒక్కడు మాత్రమే చేసి చూపించేశాడు. కేంద్రం ఇవ్వకపోయినా పక్కనోడు ఎంత అడ్డుకున్నా అడ్డుపుల్ల వేసినా ఆగను అని, ఏపీని ఆపను అని. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అదే దూకుడు. That is called vision, experience. ఇప్పుడు ఇదే అనుభవానికి ఆంధ్రప్రదేశ్ కొమ్ము కాయబోతోంది, విపక్షానికి బొమ్మ చూపించిపోతుంది. జనం చెప్పేది ఇదే. అందుకే మోడీ, కేసీఆర్ ఎంతగా వేలు పెడితే ఇది చంద్రబాబుకు అంత ఫెచ్చింగ్ అవుతుందంటుంది జాతీయ మీడియా.